మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికి మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మీ ఆప్తులు, మీ స్నేహితులు ఎవరైనా హాస్పిటల్స్ లో ఉండి ఈరోజే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చి వాగ్దానం చూస్తున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీకోసం ఎంతో కన్నీటి ప్రార్థన అండి. ఆత్మల భారం కోసమై నిజంగా మొరపెట్టే వారి మొరన ఆయన ఆలకించే దేవుడండి. ఒక విశ్వాసి దారి తొలగిపోవటం లేదా బాధల్లో, దుఃఖంలో, కన్నీటిలో ఉండటం ఒక సేవకురాలిగా, ఒక సేవకునిగా ఆ యొక్క సేవ చేసే కుటుంబానికి ఎంతో భారం ఉంటుందండి. వారికి ఇంకొక ధ్యాస అనేది ఉండదండి. ఎందుకంటే దైవ సేవకులే ఆస్తి, అంతస్తు, వారి యొక్క సంతోషము, సమాధానము, నెమ్మది, వారికి ఏదైనా జాయినెస్ ఉందంటే అది విశ్వాసుల యొక్క సంతోషమే. విశ్వాసుల కుటుంబాలు క్షేమంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా అన్ని విధాలా వారు మంచిగా అభివృద్ధి చెందుతూ పచ్చదనము వారి యొక్క గృహాల్లో, కుటుంబాల్లో నెమ్మది మరి తాండవిస్తూ ఉండటమే ఒక సేవకుని కుటుంబానికి సంతోషం, ఆనందం అండి. ఇంకంతకంటే భూమి మీద వారికి కావాల్సింది ఏమీ లేదు. నేను నిజంగా పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని చెప్తున్నాను. ఒక విశ్వాసి యొక్క కుటుంబము దేవునిలో ఒలీవ మొక్కల వలె పచ్చగా ఎదుగుతూ ఉంటే వారిని చూస్తూ సంతోషించటమే దైవ సేవకుని యొక్క సంతోషం. ఈ భూమి మీద వారు అనుభవించేది మొదట దేవుని సన్నిధిని బట్టి వారు సంతోషిస్తారు, తర్వాత మీ కుటుంబాలను బట్టి మాత్రమే దైవ సేవకులు సంతోషిస్తారు. కాబట్టి మీరు మీ కుటుంబాలు క్షేమంగా, సంతోషంగా ప్రభువులో ఉండాలని మన సారా సేవకులందరూ కోరుకుంటారు. మేమును అదే మరి ఈరోజు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అయితే దేవుడు ఈరోజు మీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 33వ వచనంలో చూద్దాము. చూడండి, 33వ వచనంలో, 33వ వచనం, 31వ అధ్యాయం 33వ వచనం. ఈ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోను యూదా వారితోను చేయుబోవు నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయముల మీద దానిని రాసెదను. ఈరోజు దేవుడు గొప్ప వాగ్దానాన్ని ఇస్తున్నాడండి. ఇది అర్థం కాలేదంటే ఒకటికి రెండు సార్లు ఈ వచనం చదవండి. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 33వ వచనం. దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప ప్రత్యక్షతతో కూడినటువంటి వాగ్దానం. ఈ వాగ్దానాన్ని మీరు రిసీవ్ చేసుకోండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. యూదా యెరూషలేము వారికి దేవుడు ఆనాడు ఇచ్చినటువంటి వాగ్దానము ఈ రోజు నీ జీవితానికి ఇస్తున్నాడు. ఒక నిబంధన చేస్తున్నాడు. ఏమని నిబంధన చేస్తున్నాడంటే, వారి మనస్సులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయాల మీద దానిని రాసెదను. దేవుని ధర్మ విధి ఏంటి? పరిశుద్ధ గ్రంథమే ఆయన ధర్మ విధి.
ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు ఫాలో అవటమే ఆయన ధర్మ విధి. ఈ పరిశుద్ధ గ్రంథం ప్రకారం నడవటం, బోధించటం, నీ మనసును ఉంచుకోవడం, ఆచరించటం, ఈ పరిశుద్ధ గ్రంథమే ఆయన యొక్క ధర్మ విధి. ఆ ధర్మ విధి ఇన్ని రోజులు నీ హృదయంలో లేదేమో, ఈ వాక్యము ఇన్ని హృదయాలు నీ మనసులో లేదేమో, ఇన్ని రోజులు ఈ వాక్యమును బట్టి నువ్వు ఆలోచన చేయలేదేమో, ఇన్ని రోజులు ఈ వాక్యమును బట్టి నువ్వు నడవలేదేమో, బోధించలేదేమో, ఈ వాక్యమును బట్టి నీ బ్రతుకు లేదేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ మనసులో నీ హృదయంలో దేవుని ధర్మ విధి రాయబోచున్నాడు. ఇక నీ హృదయంలో దేవుని వాక్యం తప్ప ఇంకేది ఉండదు, లోకం ఉండదు, లోకాచారాలు ఉండవు, లోక పారంపర్యం ఇంకేది ఉండదండి. లోకం అనేది ఇక పని చేయదు. ఇక దేవుడు నిజంగా నన్ను బలంగా ప్రేరేపిస్తున్నాడు. ఎవరి కోసమో ఈ దేవుడి వాగ్దానం ఇస్తున్నాడు. నిజంగా అండి, మీరు బాగుపడటమే మాకు కావాల్సింది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను గాక. దేవుని ప్రకారం నడవటమే మాకు కావాల్సింది. దేవుడు ఈ రోజు మీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ మనసులో నీ హృదయంలో ఆ దేవుని ధర్మ విధి రాయబోచున్నాడంట. వాక్యం తప్ప నీకు ఇంకా లోకం లేదు. వాక్యమే, వాక్యం ఏం చెప్తే అది చెయ్యబోతున్నావు నువ్వు. వాక్యం ఎలా నడవమంటే అలా నడవ, దేవుడు ఎలా చెప్తే అలా నడవబోతున్నావు. నువ్వు ముందుకు వెళ్ళంటే ముందుకు వెళ్తావు, వెనక్కి వెళ్ళమంటే వెనక్కి, బ్లైండ్గా ఇక దేవుణ్ణి నువ్వు నమ్మబోతున్నావు. దేవుణ్ణి ఇక దేవుని తప్ప నీకు వేరొక లోకం లేకుండా ఈరోజు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. అది వాగ్దానంగా దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ మనసులో నీ హృదయం మీద దేవుని ధర్మ విధి రాయబోతున్నాడు. నీ మనసులో నీ హృదయంలో దేవుని ధర్మ విధి రాయబోతున్నాడు. ఇంటి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, నిజంగా అయ్యా నీ వాక్యము లేనిది మేమేమి చేయలేము అయ్యా. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమైన నీవు మాతో ఉంటావని, మా హృదయంలో రాయబోతున్నావని నిజంగా నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఇట్టి అభిషేకం, ఇట్టి అనాయింటింగ్ ప్రజలందరి మీద మీరు దించబోతున్నందుకు వందనాలు. సేవకులు లేదు, విశ్వాసం లేదు, పిల్లలు లేదు, వృద్ధులు లేదు, యవనస్తుల మీద, అందరి మీద తండ్రి, అందరి హృదయాల్లో అందరి మనసుల్లో నీ ధర్మ విధి రాయబోతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి. ఒక క్రొత్త విధానము నాయన, ఒక క్రొత్తదనము మీరు నూతన సంవత్సరంలో ప్రజల్లో యాక్టివేట్ చేయబోతున్నారు. ఇది నా ద్వారా మీరు నాయన ప్రజలకు బయలుపరుస్తున్న విధానాన్ని బట్టి నేను నీకు ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. 2026లో తండ్రి ఒక క్రొత్త వరవడి, ఒక క్రొత్తదనము రాబోతుంది ప్రభా. ప్రజల హృదయాల్లో, ప్రజల మనస్సుల్లో నిజంగా నీ ధర్మ విధికి మీరు రాయబోతున్నారు తండ్రి. ఇది ప్రపంచ మానవాళికి మీరు అందిస్తున్న గొప్ప వాక్కు తండ్రి. అయ్యా నన్ను నాయన ఈ వాక్కుని రిలీజ్ చేయడానికి నన్ను వాడుకున్నందుకు నాయన, అయోగ్యురాలనైనా నేను, యోగ్యత లేని నన్ను నాకు ఇచ్చిన ఇటు గొప్ప భాగ్యమును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ వాక్కు నాయన రిసీవ్ చేసుకున్న ప్రతి బిడ్డలో తండ్రి ఇటు వాక్కు పని చేయను గాక, పని చేయను గాక, పని చేయను గాక. అద్భుతం చేయబోతున్నందుకు నాయన నీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. ఇన్ని దినాలు అద్భుతం అద్భుతం అని పాడుకున్నావు, ఇక నువ్వే ఒక అద్భుతంగా ఉండబోతున్నావని తండ్రి నువ్వు చేసిన వాగ్దానాలన్నీ కూడా నా తండ్రి మా జీవితాల్లో నెరవేర్చబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపమని, బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరి మీద తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్.